నమస్తే అండి, నేను రజాక్. ఈ వీడియోలో ఏంటంటే జనసేన పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు, వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయాలు, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో చెప్తా. జనసేన పార్టీలో ఉన్నంత వరకు ప్రతి కార్యకర్త, ప్రతి అభిమాని, pawan kalyan గారి అభిమాని కూడా మీ ప్లేస్లో pawan kalyan గారిని చూసుకుంటూ ఉంటారు. ఆ నియోజకవర్గానికి ఆ ఇన్ఛార్జిని ఒక pawan kalyanలా చూసుకోవడం అయితే జరిగిద్ది. ఎప్పుడైతే మీరు pawan kalyanకి ఎగనెస్ట్గా మారుతారో, లేదంటే pawan kalyanకి ఎగనెస్ట్గా టోన్ అవుతుందో, విత్ ఇన్ మినిట్స్లో, విత్ ఇన్ మినిట్స్ కూడా కాదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మీకు ఎగనెస్ట్గా మారిపోతారు. అప్పటి వరకు మిమ్మల్ని జై కొట్టినోడే అప్పటి నుంచి మిమ్మల్ని నిందిస్తాడు. నిన్నటి వరకు Pothina Mahesh అనే ఒక వ్యక్తికి రెస్పెక్ట్ ఇచ్చినటువంటి ప్రతి జనసేన పార్టీ కార్యకర్త ఈరోజు సోషల్ మీడియాలో చూడండి, 100 కామెంట్లలో 99.9 కామెంట్లు వచ్చేసి అడ్డగోలుగా టార్గెట్ చేసినవే ఉంటాయి. ఎందుకు టార్గెట్ చేస్తారంటే, నిన్ను చూసి కాదు ఒక అభిమాని అయింది ఈడ, నీ పనితనం చూసి కాదు ఇక్కడ అభిమానం అయింది, pawan kalyan ఒక వ్యక్తి క్యారెక్టర్ను చూసి. Pawan Kalyanకి సినిమా అభిమానుల్ని పక్కన పెడితే Pawan Kalyanకి నిజమైన అభిమానులు ఎలా అవుతారంటే అతని రియల్ క్యారెక్టర్ నేచర్ని బట్టి అవుతారు. అలాంటి వ్యక్తి మీద అడ్డగోలు అతి నీచ హేయమైన కామెంట్లు చేసి మీరు పార్టీ మారదాం అనుకుంటే ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టరు. దీనికి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. కేతిరెడ్డి వినోద్ రెడ్డి అనుకుంటా బహుశా. ఈయన పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. పార్టీ కోసమా లేకపోతే తన వ్యక్తిగతం కోసం చాలా కష్టపడ్డాడు. పార్టీని విడిచిపెట్టాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బ్లాక్ హోల్ అంటూ, మింగేస్తుందంటూ, అదంటూ ఇదంటూ కామెంట్లు చేశాడు, కలరింగ్ ఇచ్చాడు. నాకు టికెట్ రాలేదు, నారాయణతో కలిసి నేను పని చేయలేను అని చెప్పేసి, టీడీపీ నారాయణ సో పని చేయలేనని చెప్పేసి రకరకాలుగా మాట్లాడాడు. ఈరోజు పరిస్థితి ఆడుంది. అదే టీడీపీ పార్టీలో ఒక సామాన్య కార్యకర్త పరిస్థితి, సామాన్య కార్యకర్త స్థాయి ఈరోజు కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జనసేన పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్ర స్థాయి నేత. అది జనసేన పార్టీలో ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది, వెళ్ళిపోతే. సార్ మరి కేతంరెడ్డి వినోద్ రెడ్డిని మరి టార్గెట్ చేయలేదంటే భయంకరంగా టార్గెట్ చేసి ఇప్పుడు వెళ్ళి చూడండి, ఒకప్పుడు ట్విట్టర్లో అతనికి following day by day day by day day by day పెరుగుతూ ఉండేది. ఈ రోజున ట్విట్టర్లో ఫాలోయింగ్ ఫ్లాట్గా ఉంటుంది అనమాట. సో ఈ రోజుకి ఆయన ఒక ట్వీట్ పెడితే కనుక దాని కింద అన్నీ ఏ రేంజ్లో వేసుకోవాలో ఆ రేంజ్లో వేసుకుంటారు, వెళ్ళొచ్చు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ వెళ్ళిపోయాడు, ఆయన జనసేన పార్టీ ఏ కార్యకర్త ఎందుకు టార్గెట్ చేయట్లేదు, ఎందుకు తిట్టట్లేదు? తనకు నచ్చలేదు వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఎవరు చింతల పార్థసారథి అని ఒక ఆయన ఉండేవాళ్ళు, ఇప్పుడు బీజేపీకి పోయినట్టున్నారు. ఆయన జనసేన పార్టీలో ఒకప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు, పార్టీలో ఉన్నారు కొంతకాలం బాగానే ఉంది, నచ్చలేదు అనుకున్నారు, వెళ్ళిపోయారు. టార్గెట్ చేయలేదే జనసేన పార్టీ కార్యకర్త. ఇప్పుడు అలాగే 99 టీవీ తోట చంద్రశేఖర్ ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నారు, పని చేసుకున్నారో చేసుకోలేదో పక్కన పెడితే ఉన్నంతకాలం ఉన్నారు, తర్వాత పోయారు. Pawan kalyan మీద ఎలాంటి అడ్డగోలు విమర్శలు చేయలేదు, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా అతి నీచంగా మాట్లాడలేదు.
ఎప్పుడైతే pawan kalyan గారిని టార్గెట్ చేస్తూ దూషిస్తూ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతారో వాళ్ళని ఎట్టి పరిస్థితి వదిలిపెట్టరు. చెప్తున్నా కదా, అప్పుడు వరకు అభిమానించిన ప్రతి ఒక్కడు కూడా రివర్స్ అయిపోతాడు. మిమ్మల్ని చూసి కాదు ఇక్కడ అభిమానిస్తుంది, మిమ్మల్ని చూసి కాదు మీ వెనకాల తిరుగుతుంది, మిమ్మల్ని చూసి కాదు మీరు పెద్ద నాయకులు తోపులు తోటకూర కట్టలని కాదు మీ వెనకాల ఉంటుంది. pawan kalyan ఒక వ్యక్తి అనే వ్యక్తి కారణంగా, pawan kalyan ఒక పవర్ కారణంగా మీ వెనకాల ఉండడం జరుగుతుంది తప్ప ఎంత పెద్ద కార్యకర్త అయినా తర్వాత మీ వెనకాల ఉండరు. మొన్నటి వరకు ఇదే గీతామరెడ్డి వినోద్ రెడ్డి వెనక తిరిగినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు ఒక్కడు ఉండడు ఇప్పుడు. అదేవిధంగా రేపొద్దున Pothina Mahesh ఇప్పటి వరకు ఆయన వెనకాల ఉన్నటువంటి ఏ జనసేన పార్టీ కార్యకర్త కూడా విత్ ఇన్ మంత్లో మొత్తం కూడా అందరూ వెళ్ళిపోతారు, ఉండరు, ఆయన చుట్టూ ఎక్కడ ఉండరు, కనిపించరు, మినిమం రియాక్ట్ కూడా కారు, పలకరించినా కూడా పలకరు. అలా ఉంటుంది జనసేన పార్టీ కార్యకర్త నైజం. మీరు Pawan Kalyan ని టార్గెట్ చేయకుండా బయటికి పోతే చూసి చూడనట్టు వదిలేస్తారు. కాదు మేము బుర్రజల్లుతాం, ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతాం, చెలరేగిపోతామంటే దానికి తగినట్టుగానే మీకు గట్టి కౌంటర్లు అయితే ఉంటాయి అన్నమాట. ఈ రోజున పోతిన మహేష్ని ఒక ఆట ఆడుకుంటున్నారని చెప్పొచ్చు సోషల్ మీడియాలో. సో ఎంతలా ఉంటుందంటే, ఎలా ఉంటుందంటే, మీ బొక్కలు కొంచెం తెలిస్తే ఇంత చేసేస్తారు, మొత్తం సోషల్ మీడియా మొత్తం ఏకి పారేస్తారు. సింపుల్గా మాట్లాడాలంటే సోషల్ మీడియా ఓపెన్ చేసి మీ అకౌంట్ మీరు ఓపెన్ చేసి చూసుకోవాలంటేనే భయపడే స్థాయికి తీసుకొస్తారు జనసేన పార్టీ కార్యకర్తలు. అంత సోషల్ మీడియా బలం ఉంటుంది జనసేన పార్టీ. ఎలా ఉంటుందంటే మీరు గ్రౌండ్ లెవెల్లో పనిచేసినా సరే ఒక్కసారి నెగిటివిటీ వచ్చిందంటే దాన్ని భయంకరంగా స్ప్రెడ్ చేయగలుగుతారు. అంత దమ్ముంది. మంచినైనా అలాగే తీసుకెళ్తారు, చెడునైనా అలాగే తీసుకెళ్తారు. మీరు Pawan Kalyan ని టార్గెట్ చేయనంత వరకే, టార్గెట్ చేస్తే ఎవరినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి అయితే జనసేన పార్టీ కార్యకర్తలకు అయితే ఉండదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని పార్టీ నుంచి బయటకు పోయేటప్పుడు ఆచితూచి అడుగులు వేసిపోతే బాగుంటుంది. ఎవరైనా సరే నచ్చకపోతే వేరే పార్టీకి పోవచ్చు, నచ్చితే వేరే పార్టీకి వెళ్ళొచ్చు, దాంట్లో తప్పే ఉంది. ఇప్పుడు ఇక్కడ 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 మీరు అనుకున్న లైఫ్ లేదు, అప్పుడు వేరే పార్టీకి పోతారు, దాంట్లో కాదనట్లేదు కదా. కాదు అలా కాదు, నేను రోడ్డు ఎక్కుతాను, పార్టీని కిందకు దించుతాను, అది కాదు Pawan Kalyanకి రాజకీయాలు నేర్పుతానంటే అబ్బాబో తెలియనోడిని తీసుకొచ్చి ఆ స్థాయికి తీసుకెళ్తే ఎక్కడో 2017-16 ఆ టైంలో ఎక్కడో చేతులు కట్టుకున్నోడిని ఇప్పుడు తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటే మనం తైతక్కలాడదాం, తందనాలు ఆడదాం, నెత్తినెక్కు అని చెప్పేసి అంటే కనుక ఫరక్ పడదు. మీలాంటి వాళ్ళని చాలామందిని చూసాం, కత్తి మహేష్ లాంటోడు, శ్రీరెడ్డి లాంటోళ్ళు. ఇంకా చెప్పాలంటే, ఇంకా భయంకరంగా మాట్లాడుకోవాలంటే pawan kalyan గారి గురించి అడ్డగోలుగా అతి నీచంగా మాట్లాడేటటువంటి మీడియాల దగ్గర నుంచి మొదలు పెడితే వ్యక్తుల వరకు చాలామంది చూసేసి ఉన్నాం. దాంట్లో సో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఎవరైతే Pawan Kalyanని టార్గెట్ చేయకుండా, తిట్టకుండా ప్రశాంతంగా పార్టీని వదిలిపోతారో పోవచ్చు. అలా కాదు మేము pawan kalyan టార్గెట్ చేస్తాం, అడ్డగోలుగా మాట్లాడదామంటే దాని నుంచి వచ్చేటటువంటి శృతి మించి రాగానే పడి మాట్లాడే ప్రతి మాటకి కూడా మీరు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిని అయితే ప్రతి జనసేన పార్టీ కార్యకర్త తీసుకొస్తాడు.